ఇంట్లో రాత్రిపూట గజ్జలు చప్పుడు వినిపించినా, కుక్క ఏడుపు వినిపించినా మీకు జరిగేది ఇదే. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. చాలామందికి అర్ధరాత్రి సమయంలో గజ్జల చప్పుడు అంటే గల్లు గల్లుమని వినిపిస్తూ ఉంటుంది. అలా గజ్జల చప్పుడు వినిపిస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఏదో దెయ్యమో భూతమో వచ్చిందని భయపడుతూ ఉంటారు. పెద్దవాళ్ళు కూడా రాత్రిపూట గజ్జలు చప్పుడు వినిపిస్తే దుష్టశక్తి వచ్చిందని భావిస్తారు. అలాగే రాత్రిపూట ఇంటి దగ్గర కానీ వీధిలో కానీ కుక్క ఏడుపు వినిపించినా కూడా అది అపశకునం అని, ఆ వీధుల్లో ఎవరో ఒకరు చనిపోతారని చెబుతుంటారు. మరి వీటిల్లో నిజం ఎంత? రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే ఏం జరుగుతుంది? కుక్కల ఏడుపులు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. చాలామందికి రాత్రిపూట అంటే పడుకునే సమయంలో కానీ లేదా బ్రహ్మ ముహూర్తంలో కానీ ఇంటి దగ్గర లేదా ఇంటి లోపల ఎవరో తిరుగుతున్నట్టు పట్టీల శబ్దము లేదా గజ్జల శబ్దం వస్తూ ఉంటుంది. కొంతమంది ఇళ్ల దగ్గర ప్రతిరోజు వస్తుంది. కొంతమంది ఇళ్ల దగ్గర అప్పుడప్పుడు ఈ శబ్దం వినిపిస్తూ ఉంటుంది. చాలా వరకు అందరూ ఇలా గజ్జలు శబ్దం వస్తే భయపడిపోతూ ఉంటారు. ఏదో దుష్టశక్తి మా ఇంట్లో తిరుగుతుందని భయపడుతూ ఉంటారు. కానీ ఎవ్వరికీ తెలియని విషయం ఏమిటంటే, అలా గజ్జల చప్పుడు వస్తే అమ్మవారు మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారని, మీ ఇంటికి కాపలా కాస్తున్నారని అర్థం. దుష్టశక్తులు తిరుగుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు గజ్జల శబ్దం వస్తుంది. ఎప్పుడైనా సరే చీకట పడిన తర్వాత మీ ఇంట్లో లేదా మీ ఇంటి దగ్గర గజ్జల చప్పుడు వినిపించి మంచి సువాసనలు వస్తే మాత్రం అమ్మవారు తిరుగుతున్నారని సంకేతం. కంటికి ఎవరు కనిపించకపోయినా గజ్జల చప్పుడు వినిపిస్తే అది ఖచ్చితంగా అమ్మవారి సంచారానికి సంకేతం. అమ్మవారు తిరుగుతున్నప్పుడు చక్కటి సువాసన వస్తుంది. అంటే ధూపం స్మెల్, పువ్వుల స్మెల్ వస్తుంది. అలా వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారని, మీ ఇంటిని కాపాడుతున్నారని అర్థం చేసుకోవాలి. ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో, ఎవరైతే అమ్మవారిని భక్తిగా ఆరాధిస్తారో వారి ఇళ్లల్లో మాత్రమే ఇలా జరుగుతుంది.
అంటే కొంతమంది భక్తులు అమ్మవారిని ఎంతో ప్రేమగా భక్తితో పూజిస్తూ ఉంటారు. పోలేరమ్మ, ఎల్లమ్మ, కట్టమైసమ్మ, దుర్గమ్మ ఇలా అమ్మవార్లను తన కులదేవతలుగా చేసుకుని పూజిస్తూ ఉంటారు. అలాంటి వారి ఇంటిని ఆ అమ్మవారులే కాపాడుతూ ఉంటారు. గజ్జల చప్పుడు వచ్చినప్పుడు సువాసన వస్తే అది అమ్మవారికి సంకేతం. అలా కాకుండా గజ్జల చప్పుడు వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తే మాత్రం అది దుష్ట శక్తులు సంచరిస్తున్నాయని తెలిపే సంకేతం. అలాంటి సంకేతం వచ్చినప్పుడు చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ భయపడవలసిన అవసరం లేదు. అలా గజ్జల చప్పుడు వచ్చి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే ప్రతిరోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి, లేదా సాంబ్రాణి పుల్లను అయినా సరే వెలిగించండి. అప్పుడు గజ్జల చప్పుడు రావడం ఆగిపోతుంది. గజ్జల చప్పుడు మంచి సువాసనతో కలిసి వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉందని, మీ ఇంటిని కాపాడుతుందని అర్థం చేసుకోవాలి. అదే బ్యాడ్ స్మెల్ వస్తే మాత్రం దుష్ట శక్తులు తిరుగుతున్నాయని అర్థం. ఇంటి దగ్గర రాత్రి సమయంలో కుక్కల ఏడుపు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే, కుక్కలు కాలభైరవుడి స్వరూపాలు. రాత్రిపూట కుక్క ఇంటి ముందుకు వచ్చి ఏడిస్తే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం. అలాగే ప్రాణహాని కలుగుతుందని కూడా అర్థం. కుక్క అలా ఇంటి ముందుకు వచ్చి ఏడ్చినప్పుడు భయపడకుండా రామరక్ష స్తోత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, మృత్యుదోషాలు దరిచేరవని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెబుతుంది. కుక్కలకు I power చాలా ఎక్కువ. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయడంలో మనుషుల కంటే జంతువులు, పక్షులే ముందుంటాయి. కుక్కకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్న కుక్క కాలితో కుడివైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే మనకు శుభం జరుగుతుందని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితులు మారే అవకాశం ఉంది. అలాగే కుక్క కలలో కనిపించి అరిచినట్టు కల వచ్చినా లేదా మొరుగుతున్నట్లుగా కల వచ్చినా అతి త్వరలోనే మీకున్న మిత్రులు శత్రువులుగా మారతారని సంకేతం. అలాగే ఆహారం నోట్లో పెట్టుకుని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పట్టుకుని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెబుతుంది.
అదేవిధంగా మనం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నీటిలో తడిసిన కుక్క మన ముందుకు వచ్చి విదిలించుకుంటే వెళ్ళిన చోట చోర భయం ఉంటుందని సంకేతం. కుక్క వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసినా, మన చెప్పులను వేరే ఒకరి ఇంటి ముందు పడేసినా మన ఇంట్లో దొంగలు పడతారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గులు పెట్టి ఉన్న వాకిలి ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుందని, వారి జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటువంటి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించి వేయండి. అప్పుడు అది ఇంటి ముందుకు రాదు, ఎప్పటికీ అరవకుండా ఉంటుంది. అలాగే మీరు బయటకు వెళుతున్నప్పుడు బయట కుక్క మీకు నీటితో తడిచి ఎదురు వచ్చినట్లయితే దానిని దాటుకుని వెళ్ళవద్దు. కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి, ఎందుకంటే చోర భయం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అనేక రకాలుగా కుక్కలు మనకు సంకేతాలు ఇస్తూ ఉంటాయి. ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించి దానికి తగినట్లుగా మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో అప్పుడు సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని గడపగలుగుతాము. అలాగే కుక్క కాలభైరవునికి మరియు శనిదేవునికి చాలా ప్రీతిపాత్రమైన జంతువు. కాబట్టి మీకు వీలైతే కుక్కలకు శనిదేవునికి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే వాటికి చపాతీలు పెట్టండి, లేదంటే కొంచెం అన్నాన్నైనా సరే మీ ఇంటి దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి. మంగళవారం రోజు బ్రెడ్లో రెండు లేదా మూడు చుక్కల నువ్వుల నూనెను వేసి నల్ల కుక్కకు ఆహారంగా వేయండి. ఇలా చేస్తే పుణ్యంతో పాటు శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. తద్వారా మీకున్న ఆర్థిక కష్టాల నుండి విముక్తిని పొందుతారు. మన జీవితంలో జరిగే కొన్ని శకునాలు మన భవిష్యత్తులో జరిగే వాటికి సంకేతాలు ఇస్తాయి. ఒక్కొక్కసారి మన ఇంటి ముందుకు కానీ మన ఇంట్లోకి కానీ కొన్ని పక్షులు రావడం, కొన్ని జంతువులు రావడం మనం తరచూ చూస్తూనే ఉంటాము. అయితే వీటి వల్ల మన జీవితంలో మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అనే విషయాన్ని ముందుగానే తెలుసుకోవచ్చు. మరి ఇంట్లోకి లేదా ఇంటి ముందుకు కాకులు, పిచ్చుకలు, ఆవులు, పావురాలు, గబ్బిలాలు, సీతాకోక చిలుకలు, కప్పలు ఇలాంటి జీవులు వస్తే ఏం జరుగుతుంది?
అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కొంతమంది ఇళ్ల ముందుకు తరచుగా ఆవు వచ్చి నిలబడుతుంది. అలా ఏ ఇంటి ముందుకు అయితే గోమాత వచ్చి నిలబడుతుందో వాళ్లకు రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆవు ఒక్కో భాగంలో ఒక్కో దేవతకు నివాసం ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ముందుకు ఆవు వస్తే సకల దేవతలు మీ ఇంటి ముందు వచ్చి నిలుచున్నట్లే. కాబట్టి మీ ఇంటి ముందుకు గోవు వచ్చి నిలబడితే వెంటనే ఆ గోవుకు ఏదో ఒక ఆహారం పెట్టండి. ఒకవేళ మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు రావడం ప్రారంభమైతే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, అలాగే ఎక్కువగా డబ్బులు లభిస్తాయని సంకేతం. కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు గుంపులుగా కనిపిస్తే వాటికి పంచదారను లేదా బియ్యం పిండిని వేస్తే చాలా మంచిది. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఎర్ర రంగు చీమలు ఇంట్లో ఉంటే దురదృష్టంగా భావిస్తారు. నలుపు రంగు చీమలు మాత్రమే మీ ఇంటికి అదృష్టాన్ని తెస్తాయి. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. పక్షి గూడు కట్టిన ఇంట్లో విపరీతమైన ధన ప్రవాహం ఉంటుంది. పక్షుల గూడు మీ ఇంటి దగ్గర ఉంటే మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుందట. అలాగే గబ్బిలాలు ఇంట్లోకి వస్తే మాత్రం అది చెడు సంకేతం అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి గబ్బిలాలు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాలి. ఒక్కవేళ పొర్రపాటున మీ ఇంట్లోకి గబ్బిలాలు వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని చంపకూడదు, బయటకు తరిమేయాలి. ఒక్కవేళ మీ ఇంట్లోకి గబ్బిలం వస్తే మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంటి మొత్తాన్ని శుద్ధి చేసుకోవాలి. ఇలా చేస్తే గబ్బిలం రాక వల్ల వచ్చే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే చాలామంది ఇళ్ళకి పావురాలు కూడా వస్తూ ఉంటాయి. అలా తరచూ మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే పావురాలను లక్ష్మీదేవి భక్తురాలుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే వాటికి ఆహారాన్ని వేయండి. ఇలా వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. మీ జాతకంలో ఉన్న బుధ గురు గ్రహాలు బలపడి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంటి దగ్గరకు పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకుంటే మీ ఇంటికి రెట్టింపు సంపద వస్తుందని అర్థం. ఇంట్లోకి పిచ్చుకలు వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతం.
అలాగే మీరు ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఇంటి దగ్గరకు వచ్చిన పక్షులకు ధాన్యపు గింజలు వేస్తే మాత్రం ఎంతో పుణ్యం వస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మీకు ఇంటి దగ్గర ఎక్కడైనా సరే గుడ్లగూబ కనిపిస్తే త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారని సంకేతం. గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది అనడానికి ఒక శుభ సంకేతం. ఒక్కవేళ ప్రతిరోజు మీ ఇంటి ముందుకు వచ్చి కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. అయితే ఒక కాకి అరిస్తే ఏం పర్వాలేదు. అదే ఎక్కువ కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది అశుభమని పండితులు అంటున్నారు. మనం బయటకు వెళుతున్నప్పుడు మీ కుడివైపు నుండి కాకి వెళితే మీరు వెళ్ళే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారని అర్థం. చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో తిరుగుతారని పెద్దలు చెబుతూ ఉంటారు. మనం బయటికి వెళ్ళేటప్పుడు కాకి వచ్చి అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తవుతాయని సంకేతం. తెల్లవారుజామున సూర్యోదయం సమయంలో మీ ఇంటి దగ్గరకు కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. కాకి కనుక మీ తలపై వాలితే మీకు ఏదో చెడు జరుగుతుందని సంకేతం. కాబట్టి కాకి తల మీద వాలిన వెంటనే తలస్నానం చేసి మీకు ఏమి కాకూడదని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. విష్ణు పురాణం ప్రకారం కాకిని పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు రోజు ఆహారం పెడితే మీ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే కాకిని శనిదేవుని వాహనంగా పరిగణిస్తారు. ప్రతిరోజు కాకికి ఆహారం వేయడం వలన మీ జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. అలాగే మీకున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు అన్నీ తీరిపోతాయి. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే చాలా అదృష్టంగా భావించాలి. అదే కుడి కన్ను అదిరితే మాత్రం మీకు దురదృష్టం పట్టబోతుందని అర్థం. అదే మగవారికి అయితే కుడి కన్ను అదిరితే అదృష్టం వరిస్తుంది. అదే ఎడమ కన్ను అదిరితే మాత్రం దురదృష్టం అని చెప్పవచ్చు. ఆడవారికి కుడి కన్ను అదిరిన వెంటనే ఏదైనా బంగారం తీసుకొని ఆ బంగారాన్ని అదిరిన చోట అద్దుకోవాలి. ఆ తర్వాత కొంచెం చక్కెరను తినాలి. ఇలా చేస్తే మీకు రాబోయే ఆపద ఏదైనా సరే అది తప్పిపోతుంది.
అలాగే ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఒకవేళ మీరు కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావిస్తారు. అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయను తీసేసి మరొక కొబ్బరికాయను భగవంతుడిని స్మరిస్తూ కొడితే ఏ దోషం ఉండదు. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. మన అరచేతులలో లక్ష్మి, సరస్వతి, దుర్గాదేవి కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే బల్లి మీద పడితే మనం అశుభంగా భావిస్తాము. అయితే బల్లి వల్ల శుభ సూచకాలు కూడా ఉంటాయి. మీ కుడి చేతి పైన బల్లి పడితే మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం. మీ ఇంట్లో ఎక్కువగా బల్లులు కనబడుతున్నట్లయితే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని సంకేతం. మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతూ ఉంటే మీ జీవితంలో ఏదో చెడు జరుగుతుందని సంకేతం. ఇంట్లోకి సీతాకోక చిలుకలు రావడం చాలా అరుదు. ఒకవేళ మీ ఇంట్లోకి సీతాకోక చిలుకలు వస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందని అర్థం. ఒకటి లేదా రెండు సీతాకోక చిలుకలు ఇంట్లోకి వస్తే వాటి రంగులలాగే మన జీవితం కూడా రంగులమయం అవుతుంది. అలాగే చాలామంది కప్పలను చూస్తే భయంతో చిరాకు పడతారు. అయితే కప్పలను శుభానికి సూచికగా చెబుతున్నారు. కొన్ని దేశాల్లో కప్పలను సంపదకు చిహ్నంగా భావిస్తారు. కనుక ఇంట్లోకి కప్ప వస్తే మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం. పూర్వకాలంలో కొన్ని కీటకాలు అనేవి మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మనకు కొన్ని సంకేతాలను ఇచ్చినట్లు మన పెద్దలు చెబుతూ ఉండేవారు. వాటి గురించి మనకి పూర్తిగా తెలియకపోయినా కొన్నిసార్లు నిజమేనని అనుమానం కలుగుతూ ఉంటుంది. ఎలాంటి కీటకాలు మన ఇంట్లోకి వస్తే ఎలాంటి సంకేతాలు కలుగుతాయో, అలాగే ఏ కీటకాలు ఇంట్లోకి రావడం వలన ఏం జరుగుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తరచుగా మన ఇంట్లోకి అనుకోకుండా చాలా కీటకాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిల్లో చీమలు కావచ్చు, బొద్దింకలు లేదా చిన్న చిన్న పురుగులు అనేవి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం వాటిని బయటకు పంపించే ప్రయత్నాలను చేస్తూ ఉంటాం. మరి అలా మన ఇంట్లో కనపడే కీటకాలు కొన్ని మంచి చేస్తే మరికొన్ని కీటకాలు చెడు చేస్తూ ఉంటాయి. మరి ఎటువంటి కీటకాలు మీ ఇంట్లోకి రావడం వలన మీకు శుభం కలుగుతుందో, ఎటువంటి కీటకాలు మీ ఇంట్లోకి రావడం వలన చెడు జరుగుతుందో అని అనుమానం ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంటుంది.
రోజు మనం చూసే కీటకాలు అనుకోకుండా ఇంట్లోకి వస్తూ ఉంటాయి. ఇలా అనుకోకుండా వచ్చే కీటకాలకు కొన్ని సంకేతాలు అనేవి ఉండడం వలన మనకు భయం వేస్తూ ఉంటుంది. ఏది ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుందో అనే భయం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. ఇలా రావడం వలన మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది ఇళ్లల్లో బొద్దింకలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఇంట్లో బొద్దింకలు తిరగటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలగదని పండితులు అంటున్నారు. చాలామంది వంటగదిలో బొద్దింకలు ఎక్కువగా ఉంటాయి. అవి మీరు తినే ఆహార పదార్థాలపైన ఇలా తిరగటం వలన మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. బొద్దింకలు మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే మీరు వంటగదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే కాళ్ళ జెర్రి కొన్నిసార్లు ఇంట్లోకి వస్తూ ఉంటాయి. అలా ఇంట్లో కాళ్ళ జెర్రి కనిపిస్తే మీ ఇంట్లో మంగళకరమైన శుభకార్యం జరుగుతుందని అర్థం. పూర్వం రామచిలుక అనేది ఎక్కువగా ఇళ్ల మధ్యలోనే ఉంటూ ఉండేది. నేటి కాలంలో రామచిలుకను చూడాలంటే జూకి వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. రామచిలుకలు అనుకోకుండా మీ ఇంట్లోకి వచ్చినట్లయితే శుభానికి సంకేతం అని చెప్పుకోవచ్చు. అంటే రామచిలుకలు మీ ఇంట్లోకి వచ్చాయి అంటే అది శుభసూచకమని పండితులు చెబుతున్నారు. కారణం ఏమిటంటే రామచిలుకలకు కుబేరునికి సంబంధం ఉంది. అంతేకాకుండా రామచిలుక మన్మధుని వాహనం అని వేద పండితులు చెబుతున్నారు. ఇది శుభానికి ప్రతీక. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధగ్రహంతో ఈ చిలుకకు సంబంధం ఉంటుంది. బుధగ్రహం శుభానికి చిహ్నం. చిలుక అనుకోకుండా ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో సంపద, వ్యాపార లాభం కలుగుతుంది. మీరు ఎవరికైనా సరే అప్పు ఇచ్చి అలా అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రాకుండా ఉన్నట్లయితే రామచిలుకలు మీ ఇంట్లోకి వస్తే చాలు, మీకు రావాల్సిన మొత్తం డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. అంతేకాకుండా మీకు అవసరానికి ధనం మీ చేతిలో ఎప్పుడూ కూడా ఉంటుంది. అలాగే ఇంట్లోకి పాము వస్తే చాలు, మనం చాలా భయపడిపోతూ ఉంటాము. దాన్ని చంపటం లేదా బయటకు ఎలా అయినా సరే పంపించేయాలి అనే ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయితే రెండు తలల పాము మీ ఇంట్లోకి వస్తే శుభంగా భావించాలి. రెండు తలల పాము లక్ష్మీదేవి యొక్క చిహ్నంగా చెబుతుంటారు. కానీ ఇలాంటి పాము బయట కనిపించదు. పూర్వకాలంలో ఇలాంటి పాము ఇంట్లోకి వస్తే వెంటనే దానికి పాలు పోసి పూజలు చేసేవారట. అంతటి శుభాన్ని ఈ రెండు తలల పాము కలగజేస్తుంది.
అలాగే కప్పని చూస్తే చాలామంది భయపడటం, చిరాకు పడడం వంటివి చేస్తూ ఉంటారు. చాలా ప్రాంతాలలో కప్పలను శుభాలకు ప్రతీకగా చెబుతూ ఉంటారు. కప్ప ఇంట్లోకి రావడం వలన మీకు సంపదలు పెరుగుతాయి. సంపదతో పాటు మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆనందం కూడా కలుగుతుంది. మామూలు పాము ఇంట్లోకి వస్తే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాము ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో గొడవలు, ఇబ్బందులు అనేవి జరుగుతుంటాయి. ఎందుకంటే పాము ఇంట్లోకి వచ్చి తిరిగి వెళ్ళిపోయినప్పటి నుంచి ఆ ఇంట్లో గొడవలు బాగా జరుగుతాయని పండితులు చెబుతున్నారు. అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే చాలామంది ఇంట్లో చెద పురుగులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో చెద పురుగులు ఉంటే చెదలు పెరిగిపోతూ ఉంటుంది. చెదలు పట్టిందంటే చాలు, ఆ చెద పట్టిన ప్రాంతమంతా కూడా పూర్తిగా నాశనం చేసే వరకు చెదలు అనేవి పోవు. అలాగే ఇల్లంతా కూడా చెదపురుగు పాకేస్తూ ఉంటుంది. మీ ఇంట్లోకి చెదపురుగు వచ్చినట్లయితే ఆ ఇంట్లో ఐశ్వర్య హాని కలుగుతుందని అర్థం. అంటే మీకు రాబడి తగ్గిపోయి మీకు ధన సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి చెదలు రాకముందే మీరు జాగ్రత్త పడండి. అలాగే చెదపురుగులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మీ ధనం ఖర్చవటం జరుగుతూ ఉంటుంది. పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా పోయి ధన నష్టం కలుగుతుంది. చెదపురుగు రావడం వలన ఆర్థిక పరిస్థితి అంతా కూడా మారిపోతుంది. కాబట్టి చెదను ఇంట్లో చేరనివ్వకుండా జాగ్రత్తలు తీసుకోవడం వలన మీరు మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.